కొనసాగిద్దాం వివేకానందుని ఆశయాలను, కొనసాగిద్దాం వివేకానందుని ఆశయాలను. నందానంద నందానంద ఉండొచ్చు, మీరు మీరు ఉండొచ్చు. సరే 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 సరే. అలాగే పిట్టలవాడలో పిట్టలవాడలో
శ్యామల కానప్పుడు ఉరుకోవాలా స్వామి, అయినప్పుడు చేయాలి. మేము మిమ్మల్ని చేసుకునేటందుకు మీ దగ్గర లేనప్పుడు ఉరుకోవాలా?
నీకు కూడా ఐదేళ్ళు ఇచ్చిన, నీకు కూడా ఐదేళ్ళు ఇచ్చిన, నీకు కూడా ఐదేళ్ళు ఇచ్చిన, ఏం చేయలేదు.
ఆ, లే నేను అన్నా, నేనన్నా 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 దమ్ము లేనప్పుడు దమ్ము లేనట్టే ఉండాలి. దమ్ము ఉంటే
అలాగే ముఖ్య అతిథి ఆదిలాబాద్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు, స్థానిక శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, పెద్దలు, గౌరవనీయులు ఆదిలాబాద్ పారిశ్రామికవేత్త బజరంగ్ అగర్వాల్ గారు, అట్లనే మాతో పాటు అన్ని యువజన సంఘాలకు సంబంధించినటువంటి నాయకులకు, వేదిక మీదటువంటి తోటి పెద్దలకు, గౌరవ కౌన్సిలర్స్కు, ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున మరి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారితో పాటు అయితే ఛత్రపతి శివాజీ గారి యొక్క అమ్మాయినటువంటి జిజామాత ఆయన ఆమెది కూడా ఈరోజే జయంతి కాబట్టి ఆ జయంతి ఆమె సందర్భం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుండ్రు. మనం అందరం కూడా ఒకటే, స్వామి వివేకానంద గారు ఒకటే ధైర్య సాహసాలతోటి పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఏ పని చేసినా మనమందరం సక్సెస్ అవుతామని చెప్పి అనేక సందర్భాలు చెప్పారు.
వారందరికీ కూడా చెప్పారు, ప్రతి మనిషి కలలు కనాలి, ప్రతి మనిషిలో ఒక ఆశయం ఉండాలి. ఏ ఆశయ సాధనల కొరకైతే వారు కష్ట పనిచేసిండ్రో, స్వామి వివేకానంద గారు ఏవైతే మనకు మరి సూక్తులు చెప్పిండ్రో అవన్నిటి కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తే ఎవ్వరు కూడా నిరాశ నిస్పృహలకు తావు లేకుండా, ధనిక పేద కుల మతాలు అనేటటువంటి భేదాలు లేకుండా ముందుకు పోవటానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే వారు అనేక కలలు కనమని చెప్పారు. కలలన్నీ కూడా నిజం సాధించటానికి ఆయన ఒకటే మాట చెప్పాడు, వేల మంది లక్షల మంది సైనికులు అవసరం లేదు, ఒక వంద మంది ధైర్యస్తులుండి వాళ్ళు మరి ఏదైతే దేశభక్తి కొరకు పనిచేయడానికి యువకులు ముందుకొస్తే ఒక వంద మందితోట ఈ భారతదేశానికి ఏం కావాలో చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే అంత బలాఢ్యులు ధైర్య సాహసం ఉన్నటువంటి సమాజం భారతదేశంలో తయారు ఉండాలని చెప్పి కూడా అనేక సందర్భాలు చెప్పారు. కాబట్టి నేను అందరికీ ఇక్కడ యువకులందరికీ కూడా చెప్తున్నా, మనం కూడా ఆ రకంగా చాలా మంది యువకుల్లో కూడా మా అటువంటి ఏజ్ అయిన తర్వాత కొంత శారీరకంగానో మానసికంగానో ఉండొచ్చు తప్ప మీ యువకులు ఎంత గొప్ప ఆశయంతో, ఏ గొప్ప మనసుతో, ఏ గొప్ప దృఢ సంకల్పంతో మీరు అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.